హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీగా, టేస్టీగా వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ని చేయబోతున్నాము. ఇది లంచ్ బాక్స్కైనా డిన్నర్కైనా చాలా బాగుంటుంది. వర్షాకాలంలో కర్రీతో నార్మల్ రైస్ అస్సలు తినాలనిపించదు. అలాగే వీకెండ్లో వెజిటబుల్స్ లేకపోయినా అందరికీ నచ్చేలాగా ఈ రైస్ని మనం చేయవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా మనము ఈ రైస్ కోసము వెజిటబుల్స్ని కడిగి కోసుకుని పక్కన పెట్టుకోవాలి. మనము కోసిన తర్వాత ముక్కలను కడిగితే మనము ఆయిల్లో వెజిటబుల్స్ని వేసేటప్పుడు వాటర్ అంతా బయటకి వచ్చి రైస్ మొత్తము కలర్ మారిపోతుంది. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి నెయ్యిని గాని నూనెని గాని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బేబీ కార్న్ ముక్కలను, కాలీఫ్లవర్ ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే వీటితో పాటు కూడా క్యాబేజీని, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. చాలా మందికి వీటి ఫ్లేవరు అస్సలు నచ్చదు. నేను కూడా ఇప్పుడు ఇందులో వేయడం లేదు. ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న స్వీట్ కార్న్ని అలాగే బీన్స్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలపండి. మనము ఈ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ముందుగానే ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కట్ చేసుకొని పెట్టుకుంటే ఈ రైస్ చేయడము చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఇందులోకి క్యారెట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ వెజిటబుల్స్ అన్నిటిని కూడా మనము హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అలా చేయడం వల్ల వీటిలో ఉన్న వాటర్ మొత్తం ఆవిరైపోయి మనము రైస్ వేసినప్పుడు అవి కలర్ మారకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి చిల్లీ సాస్ను వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇందులోకి మనము వాటర్ అస్సలు వేయకూడదు. ఇంకా దీనిలోకి వెనిగర్ను కూడా వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంతగా ఉప్పును వేయండి. ఇంకా మిరియాల పొడిని, మిక్స్డ్ హెర్బ్స్ను కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మిక్స్డ్ హెర్బ్స్ను వేయడం వల్ల ఫ్రైడ్ రైస్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దీనిలోకి సోయా సాస్ను కూడా వేసుకొని అన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇక్కడ నేను ఈ రైస్ను చేయడానికి బాస్మతి రైస్ను వాడుతున్నాను. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇందులోకి ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న బిర్యానీ రైస్ను ఇందులో వేసుకొని కూరగాయ ముక్కలన్నీ కూడా రైస్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ కూడా రైస్ మొత్తంలోకి బాగా కలిసిపోయేలాగా కలపండి. ఇంకా నేను ఇక్కడ బఠానీని వేయడం మర్చిపోయాను, అందుకే చివర్లో వేస్తున్నాను. మీరు ముందుగానే వేయండి. అలాగే మనము సన్నగా తరిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలపండి. రైస్ని మనము చాలా స్మూత్గా కలపాలి, లేదంటే రైస్ మొత్తము విరిగిపోతుంది. ఫ్రైడ్ రైస్ చూడడానికి అస్సలు బాగోదు. చివర్లో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఫ్లేవర్స్ అన్ని రైస్కి బాగా పట్టేలాగా పైన కవర్ చేసి రెండు నిమిషాలు పెట్టండి. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, అందరికీ నచ్చేలాగా Vegetable fried rice తయారైపోయింది. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకెలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడము అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.